అందరికి అని వెల్కమ్ టు సత్యం ఛానల్ టుడే ఈరోజు హిట్ త్రీ మూవీ నానిగారు నటించిన సినిమా రివ్యూ చెప్తున్నాను ఫస్ట్ హిట్ వన్ హిట్ టూ ఈ రెండు ఒక ఎత్తే అయితే నాన్నగారి నటించిన హిట్ త్రీ మూవీ వెరీ గుడ్ మూవీ అండి ఎందుకంటే ఇందులోనే నానిగారిని ఏ క్యారెక్టర్లో మనం చూడలేము అనుకున్నాము ఆ రేంజ్ క్యారెక్టర్ నానిగారు చేశారు దీనిలో అసలు మూవీ విషయానికి వస్తే జనాన్ని చంపే సైకో ఆ సైకోల్ని చంపే పెద్ద సైకో మా నానిగారు ఇందులో నానిగారు పోలీస్గా ఒక క్రిమినల్ పోలీస్ అయితే ఎలా ఉంటుందో అలా ఈ సినిమా నానిగించారు చాలా బాగా ఒక డిఫరెంట్ క్యారెక్టర్తో నానిగారు ఇప్పుడు దాకా అని ఒక లవ్ ఒక కామెడీ ఒక యాక్షన్ ఈ మూడు కాకుండా ఈ సైకో అనే పదానికి కరెక్ట్గా న్యాయం చేసిన నానిగారు ఇంకా ఈ క్యారెక్టర్ తప్పించి వేరెవరు ఎవ్వరు చేయలేదు అంత దారుణంగా నేను సినిమా చూసిన సినిమా నిజంగా నాన్నగారే నటిస్తున్నారా ఈ క్యారెక్టర్ ఇంత ఘోరంగా ఉంది ఏంటంటారు భావం కూడా నేను ఆయన సినిమాలో నేను చాలా మట్టుకు కామెడీ ఉంటుంది ఈ సినిమాను ఆయన కామెడీ చేయరు నిజంగా ఆయన వే చూస్తే నిజంగానే థియేటర్ మా నాన్నగారే ఇలా ఈ డిఫరెంట్ క్యారెక్టర్లో నాకు అంత ఘోరంగా ఆ క్యారెక్టర్ ఉంది ఇంకా సినిమా అంత ఊచకపోతే నిజంగా ఈ నరకడహలు పొడవరావు ఫస్ట్ అయితే నిజంగా నాని గారిని వెళ్ళడానికి నేను అనుకున్నాను కానీ సినిమా చూసే కొలది చూసే కోల్ది ట్విస్ట్లు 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 మెయిట్ ట్విస్ట్లు కనబడతానే ఉన్నాయి కానీ భయ లాస్ట్ మాత్రం ఫైట్ ఉంటుంది ఓచపోతా ఇంకా మామూలుగా కాదు ఇంకా లాస్ట్న కూడా చిన్న ట్విస్ట్ ఏంటంటే అడవి శేషన్ ఇంటర్ అవుతారు ఇంకా మామూలుగా కదా ఇంకా ఇద్దరు ఇంకా మామూలుగా ఇంకా వచ్చ కోత ఇంకా ఇంకా మామూలు కోత కూడా కాదు డైరెక్టర్ గారు కూడా చాలా బాగా కత్తిసారు చాలా బాగుంది సినిమా కూడా ఎవరైనా సరే బ్యాడ్ రివ్యూ చెప్తే అవే పట్టించవద్దు మీరందరూ ఖచ్చితంగా థియేటర్కి వెళ్ళి చూసి నాని కానీ ఈ రేంజ్లో చోటుకలనా అనే ఎక్స్పెక్టేషన్ కూడా మీకు మైండ్ బ్లోయింగ్ పోయారు నిజంగా ఇంకా మైండ్ బ్లోయింగ్ అంత బాగుంది హిట్ మూవీ చాలా డిఫరెంట్ నా కాకపోతే ఇందులో కామెడీ ఉండదు లవ్ సీన్స్ అన్నది ఎందుకంటే ఈ క్యారెక్టర్కి నాన్నగారికి లవ్ సీన్ కూడా ఎందుకంటే ఆయనకున్న ఈ బీపీ ఈ ఆవేశం థియేటర్లో ఆయన ఒక కేక వేస్తారు భయా ఒకే పెద్ద గది మొత్తం అందరూ నిజంగా థియేటర్కి వెళ్ళి మనం కూడా తెలుసుకోదాం అలాగేసారు ఆయన అంత వైలెంట్గా ఉంది ఆ క్యాక అర్జున్ సర్కార్ ఈ పేరు తలుచుకుంటే ఒక ఫివర్ ఆ రేంజ్లో నాన్నగారు యాక్ట్ చేశారు చాలా బాగుంది మూవీ కూడా చాలా బాగుంది ఇలాంటి మూవీ కష్టం ఇప్పుడు రావాలంటే ఏదో చిన్న చిన్న స్టోరీ ముక్కలు కలిపిస్తే కానీ ఇది కొంచెం డిఫరెంట్ ఈ టైప్ సినిమా వచ్చి ఉంటాయి కాదనట్లేదు కానీ ఈ ఇలాంటి స్టోరీలో మా నాన్నగారు యాక్ట్ చేయడం అంటే గొప్ప ఎవరెవరో కొత్త పెడతారు కానీ ఇదే క్యారెక్టర్ నాన్నగారు చేశారంటే ఆయనకున్న ఈ ఇన్ఫ్లుయన్స్ ఆయనకున్న ఫ్యాన్ పోవాలని బట్టి నిజంగా ఇలాంటి సినిమా ఆయన చేయగలరా అని ఫ్యాన్స్ కూడా డౌట్ వచ్చే పొజిషన్లో కూడా లేకుండా చేశారండి ఎందుకంటే ఏ క్యారెక్టర్ అయినా సరే ఆయన చేయగలడు అన్న నమ్మకం ఫ్యాన్స్కి కల్పించారు ఆయన ఎందుకంటే ఒక స్నేహితులు కానీ ఒక దసరా మూవీ కానీ మామూలుగా ఇంకా చాలా చాలా సినిమాలు ఉన్నాయి నటించినవి ఎక్కువ ఏ సినిమా చూసినా ఆయన లవ్ కామెడీ చాలా సినిమాలు ఈ ఇలా అలాంటిది ఈయన ఈ క్యారెక్టర్ ఈ హిట్ మూవీలో చేసిన ఈ డిఫరెంట్ సైకోలకే సైకోబయా మా నాయర్ అంత ఘోరంగా నేను యాక్ట్ చేస్తానని ఎక్స్పెక్ట్ చేయలేదు నేను ఆ సినిమా చేసిన కాడ నుంచి నాకు అలాగా థియేటర్ ముందు అలా స్క్రీన్ ముందు అలా కళ అలా అంతే అంత డిఫరెంట్గా ఉంది డైరెక్టర్ గారు కూడా చాలా బాగా తీశారు అలాగే హిట్ కూడా బంపర్ హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను నేను సబ్స్క్రైబర్ చెప్తున్నాను మీరు మాత్రం బ్యాడ్ రివ్యూస్ వినొద్దు ఎవరి మాటలు వినొద్దు మీరు థియేటర్కి వెళ్ళి ఖచ్చితంగా సినిమా చూడాల్సిందే చూడదగ్గ సినిమా కూడని ఖచ్చితంగా చెప్తున్నాను నేను ఇప్పటివరకు ఏ సినిమాకి రివ్యూ చెప్పలేదు అది కూడా నా అదృష్టంట్ ఫస్ట్ నాన్నగారికే నేను రివ్యూ చెప్తున్నాను హిట్ మూవీ సూపర్ డూపర్ హిట్ మూవీ ఈ మూవీని చూడలేకపోతే ఇంకా వేస్ట్ పోయా ఏ చూస్తారు కానీ ఈ మూవీ ఖచ్చితంగా చూడాలి అంత బాగా అటాచ్ చేసింది నానిగారికి ఇందుకే మళ్ళీ నాకు మరి ఇలాంటి క్యారెక్టర్లు నాన్నగారు చూస్తారు అనేది కూడా డౌటే ఎందుకంటే ఆయన చేసిన క్యారెక్టర్ మళ్ళీ చేరు ఎందుకంటే ప్రజల్లో కూడా ఆయన ఫ్యాన్స్లో కూడా కొత్త కొత్తగా ఏదో కొత్తదనం కావాలని చెప్పేసి ఆయన ఒక్కొక్క క్యారెక్టర్ని ఒక్కొక్క విధంగా సెలెక్ట్ చేసుకుంటున్నారు ఆయన కాబట్టి ఈ క్యారెక్టర్ ఆయన మళ్ళీ రాకపోవచ్చు కాబట్టి డోంట్ మిస్ ఇట్ ఈ హిట్ మూవీని తప్పకుండా చూడండి ఖచ్చితంగా ఈ మూవీని అందరూ చూడాలి ఓకే బాయ్ ఫ్రెండ్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ మై ఛానల్